నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బాగా ఫేమస్ పర్సన్. ఆయన తన ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేవారు. ఆ తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని జగన్ రాజ్యసభకు పంపారు. నెల్లూరులో ఆయనే టాప్. ఆయన ఎంత చెప్తే అంత. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు అంతా బాగానే ఉంది. ఆ తర్వాతే ఓ విషయంలో తన మాట నెగ్గకపోవడంతో వేమిరెడ్డి వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఆయన నెల్లూరు ఎంపీగా భార్య ప్రశాంత్ రెడ్డిని సైతం కొవ్వూరులో నిలబెట్టి పోటీ చేయించారు. అలా రెండు సీట్లలో ఇద్దరూ గెలిచారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని బందా నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థుల గెలుపు కోసం ఎంతో ఖర్చు పెట్టారు. కానీ తర్వాత టీడీపీ నేతలు చేసే ఏ కార్యక్రమాలకు వేమిరెడ్డిని పిలవడం లేదు. అసలు ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వకపోగా అసలు ఆయన్నే మర్చిపోయారు. బ్యానర్లు, కరపత్రాలపై ఆయన ఫోటో వేయడం కూడా మానేశారు. దాంతో ఆయన లోలోపల కుమిలిపోతున్నట్లు తెలుస్తోంది. ఇటీవల కార్పొరేషన్లో జరిగిన ఒక సమావేశంలో అందరినీ పిలిచి శాలువాలు కప్పారు. కానీ వేమిరెడ్డిని కనీసం పిలవలేదు. నెల్లూరు జిల్లాలో బంగారం లాంటి తెల్లరాయి సిలికాను ఇతర దేశాలకు తరలించి సొమ్ము చేసుకోవడంలో వేమిరెడ్డి ముఖ్య అనుచరుడి పాత్ర ఉందని తెలుస్తోంది. వేమిరెడ్డి పేరు చెప్పుకొని ఓ బడా నేత వేల కోట్లు వెనకేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. కానీ ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి తోకలాగా ఒక హస్తం పార్టీ నాయకుడు వెళ్తూ ఉంటాడు. వైసీపీలో రెస్పెక్ట్ దొరకడం లేదని టీడీపీలోకొస్తే ఇక్కడ కూడా ఎమ్మెల్యేలు ఎవరూ తనని పట్టించుకోకపోవడంతో ఏం చెయ్యాలా అని అనుకుంటున్నారు. అయితే తనను నమ్ముకుని నామినేటెడ్ పోస్టుల కోసం చాలామంది ఎదురుచూస్తున్నారు. కానీ తనకే దిక్కులేదు, ఇక మిగతా వాళ్లకు తానేం చేస్తాను అన్నట్టు చెప్తూ తెగ ఫీలైపోతున్నారట. మరి వేమిరెడ్డి ఏం చేస్తారో చూడాలి.